హే గైస్, ఎలా ఉన్నారు మీరంతా? మీరు చూస్తున్నారు YOU TECH Telugu YouTube channel. ఈ రోజు వీడియోలో అయితే మీకు థర్టీ థౌసండ్ నుంచి టూ ల్యాక్ వరకు లోన్ ఎలా తీసుకుంటారో అది మొత్తం చెప్తాను. అండ్ ఈ అప్లికేషన్తో మీకైతే లోన్ చాలా సింపుల్గానే వస్తుంది. ఈ యాప్తో మీరు లోన్ తీసుకోవడానికి మీకు అన్ని డాక్యుమెంట్స్ అయితే ఇవ్వడం లేదు, జస్ట్ బేసిక్ పర్సనల్ డీటెయిల్స్ ఇస్తే చాలు. అండ్ కొన్ని డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి, like Aadhaar card, PAN card. So మొత్తం ప్రాసెస్ చెప్తాను స్టెప్ బై స్టెప్, ఏమేమి మీరు ఎలాగ అప్లై చేసుకోవాలి లోను. సో ఈ యాప్ని ఫస్ట్ అయితే మీరు డౌన్లోడ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి అయితే వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసిన తర్వాత ఏమేమి ప్రాసెస్ ఉందో మొత్తం చెప్తాను. ఈ వీడియోని మొత్తం చివరి దాకా చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. So let's get start. So guys, first అయితే మీరు ఈ లోన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, అక్కడ నుంచి అప్లికేషన్ని డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేస్తే ఓపెన్ చేయగానే మీకు గెట్ స్టార్టెడ్ అని వస్తుంది. గెట్ స్టార్టెడ్ మీద క్లిక్ చేయగానే మీకు పర్మిషన్స్ ఏమో అగ్రి చేయమంటారు. సో టిక్ మార్క్ మీద టిక్ చేసేసి I agree మీద క్లిక్ చేసి అన్ని పర్మిషన్స్ని ఎల్లో చేసేయండి. నెక్స్ట్ మీకు login sign up with mobile అని వస్తుంది. అక్కడ మీరు క్లిక్ చేసి మీరు సైన్ అప్ మీద క్లిక్ చేసి అక్కడ మీ మొబైల్ నంబర్ వేయాలి. అక్కడ మీరు మొబైల్ నంబర్ వేసి వెరిఫై మీద క్లిక్ చేసి మీకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ అక్కడ వేసేసి వెరిఫై చేసుకోండి. నెక్స్ట్ మీకు వెరిఫై విత్ గూగుల్ అని వస్తుంది. సో అక్కడ క్లిక్ చేసి మీరు మీ గూగుల్ అకౌంట్ వెరిఫై చేసుకోండి. నెక్స్ట్ అయితే మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ అడుగుతారు, లైక్ మీ ఫుల్ నేమ్ ఏమో వేయాలి, పాన్ కార్డు మీద మీ ఫుల్ నేమ్ ఎలా ఉందో సో అలాగే ఫుల్ నేమ్ అనేది ఇక్కడ వేయాలి. వేసిన తర్వాత మీ పాన్ కార్డ్ నెంబర్ వేయాలి. నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతారు, అక్కడ వేసేసి మీ జెండర్ ఏంటిది, మేలో ఫీమేల్ అది వేయాలి. నెక్స్ట్ మీకు ఆధార్ నంబర్ అడుగుతారు, ఆధార్ నంబర్ వేసేసి పిన్ కోడ్ వేసేసి నెక్స్ట్ టిక్ మీద క్లిక్ చేసేసి కంటిన్యూ చేసేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేయగానే వన్ మినిట్ వరకు అయితే ప్రాసెస్ అయ్యిద్ది. అంటే మీకు ఎలిజిబుల్ ఉందో లేదో మీ అడ్రస్ అండ్ మీ బేసిక్ ఇన్ఫర్మేషన్ని బట్టి ఎలిజిబుల్ ఉందో లేదో అయితే వన్ మినిట్ వరకు ప్రాసెస్ అయ్యి మీకు ఎలిజిబుల్ అంటే అక్కడ మీకు కనిపిస్తుంది. ఒకవేళ ఎలిజిబుల్ లేకపోతే మీకు ఎలిజిబుల్ లేదని కనిపిస్తుంది. సో నాకైతే ఇక్కడ ఎలిజిబుల్ అని ఉంది. సో నెక్స్ట్ స్టెప్లో ఏమేమి చేయాలి మొత్తం చెప్తాను. సో ఇక్కడైతే నా బేసిక్ డీటెయిల్స్ అయితే మొత్తం వేసేసాను. అండ్ నాకు అప్ టు వన్ ల్యాక్ వరకు లోన్ అనేది నాకు ఇక్కడ ఎలిజిబుల్ అయింది. సో ఈ వన్ ల్యాక్ వరకు లోన్ నాకు కావాలంటే ఏం చేయాలంటే నెక్స్ట్ మీకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ అండ్ డాక్యుమెంట్స్ ఏమో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. సో నెక్స్ట్ మీరు కంప్లీట్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. What is your source of ఇన్కమ్లో అయితే మీరు శాలరీడా, సెల్ఫ్ ఎంప్లాయిడా, లేకపోతే అన్ఎంప్లాయ్మెంటా, లేకపోతే స్టూడెంటా అది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. శాలరీడ్ అయితే శాలరీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, లేకపోతే అన్ఎంప్లాయ్మెంట్, లేకపోతే స్టూడెంట్ అయితే స్టూడెంట్ మీద క్లిక్ చేసేయండి. సెలెక్ట్ చేసిన తర్వాత మీరు చూస్ your profession అని అడుగుతారు. మీ ప్రొఫెషన్ ఏంటిదో అక్కడ చూస్ చేయాలి. లైక్ మీరు డాక్టరా, ఇంజనీరింగా, మీ ప్రొఫెషన్ ఏముందో అది మీరు సెలెక్ట్ చేయాలి. అక్కడ మీకు ఆప్షన్స్ వస్తాయి. ఒకవేళ మీరు అన్ఎంప్లాయ్మెంట్ అండ్ స్టూడెంట్ అయితే మీకు ఈ ఆప్షన్స్ అనేది మీకు ఫిల్ చేయడం అవసరం లేదు. నెక్స్ట్ లో అయితే మీకు యాన్యువల్ ఇన్కమ్ అనేది అక్కడ ఏమంటారు, మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో అక్కడ వేసేయండి. అండ్ నెక్స్ట్ మీరు ఎడ్యుకేషన్ ఎంతవరకు కంప్లీట్ చేశారు, లేకపోతే ఎడ్యుకేషన్ ఎంతవరకు చదువుతున్నారు అది అక్కడ మీరు సెలెక్ట్ చేయాలి. నెక్స్ట్ మీరు మ్యారీడ్ ఆ సింగిల్ అనేది క్లిక్ చేసేయాలి. నెక్స్ట్ మీ ప్రిఫరెడ్ లాంగ్వేజ్ ఏముందో అది మీరు సెలెక్ట్ చేసేసి కంటిన్యూ మీద క్లిక్ చేసేయండి. నెక్స్ట్ అయితే మీకు అడ్రస్ వేయమంటారు, మీ ఫుల్ అడ్రస్ వేసేయండి.
కింద మీరు పిన్ కోడ్ వేసేసి సిటీ ఏముందో సిటీ వేసి స్టేట్ వేసేసి సెలెక్ట్ టైప్ ఆఫ్ రెసిడెన్సీలో అయితే మీ ఓన్ హౌస్ ఉందా లేకపోతే మీ రెంటెడ్ హౌస్లో ఉంటున్నారా అది మీరు సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఆ అడ్రస్లో ఉంటున్నారో అక్కడ మీరు టైప్ చేసేయండి. చేసిన తర్వాత మీరు కంటిన్యూ బటన్ మీద క్లిక్ చేయగానే అగైన్ మళ్ళీ వన్ మినిట్ వరకు అయితే ప్రాసెస్ జరుగుతుంది. వన్ మినిట్ వరకు ప్రాసెస్ జరిగి అది కంప్లీట్ అయిన తర్వాత మీ డాక్యుమెంట్స్ ఏమో అక్కడ అడుగుతారు. అంటే మీ డాక్యుమెంట్స్లో ఫొటోస్ ఏమో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఆధార్ కార్డు, పాన్ కార్డు అండ్ కొన్ని బేసిక్ డాక్యుమెంట్స్ ఏమో అప్లోడ్ చేసేసి అప్లోడ్ చేసి మీరు కేవైసీని కంప్లీట్ చేస్తే మళ్ళీ వన్ మినిట్ వరకు ప్రాసెస్ జరిగి మీకు అప్ టు టూ ల్యాక్స్లో ఎంత లోన్ ఎలిజిబుల్ అయిందో ఆ లోన్ ఏమో మీకు శాంక్షన్ అయ్యిద్ది. సో ఆ లోన్ అమౌంట్ మీరు మీ బ్యాంక్ అకౌంట్లో తెప్పించడానికి మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ అడుగుతారు. మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అక్కడ సరిగ్గా మొత్తం వేసేసి ఐఎఫ్ఎస్సి కోడ్ మొత్తం వేసేసి ఇన్స్టెంట్గానే మీ బ్యాంక్ అకౌంట్లో మీ ఎలిజిబుల్ లోన్ అమౌంట్ ఏమో డిపాజిట్ అయిపోతుంది. సో గైస్, ఈ యాప్తో మీరు ఇన్స్టెంట్గా మీరు లోన్ ఏమో ఈజీగా తీసుకోవచ్చు. ఈ లోన్ అప్లికేషన్ని డౌన్లోడ్ చేయాలనుకున్న కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఒకవేళ మీరు క్రెడిట్ కార్డ్ కోసం చూస్తున్నారంటే దాని మీద కూడా వీడియో ఇచ్చాను, కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంది, అక్కడ నుంచి వెళ్ళి చూడొచ్చు. సో గైస్, ఈ వీడియోని ఇక్కడ ఎండ్ చేద్దాం. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. So guys, take care.